హలో అండి, అందరికీ నమస్తే. మీరు పెన్ను పట్టుకునే విధానం మీ గురించి పూర్తిగా చెబుతుంది. పెన్ను పట్టుకునే విధానంతో వ్యక్తిత్వం చెప్పవచ్చు. మీరు పెన్ను పట్టుకున్న స్టైల్ మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది అంటే నమ్ముతారా? కానీ అది నిజం. ఇది ఒక వ్యక్తి యొక్క స్వభావం, లక్షణాలు, పూర్తి వ్యక్తిత్వాన్ని వెల్లడిస్తుంది. మన జీవితంలో మనం చేసే కొన్ని విషయాలు ఇలా మన గురించి చెబుతాయి. వీటి ద్వారా మీరు ఎలాంటి వారో చెప్పవచ్చు. అందులో భాగంగా పెన్ను పట్టుకునే స్టైల్ ఒకటి. మీరు పెన్ను పట్టుకునే విధానంతో మీరు ఏంటో చెప్పవచ్చు. Please like enter this video. Pen పట్టుకునే శైలి వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. కొందరు బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు మధ్య పెన్ను పట్టుకుంటారు. మరికొందరు తమ చూపుడు మధ్య వేళ్ళ మధ్య పెన్ను పట్టుకుంటారు. మీకు తెలుసా, మీరు మీ పెన్ను పట్టుకున్న శైలి మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుందని ఇది ఒక వ్యక్తి గురించి చెబుతుంది. ఇప్పుడు మీరు మీ పెన్ను పట్టుకోవడం ద్వారా మీ రహస్యాలను మనం తెలుసుకుందాం. బొటనవేలు, చూపుడు వేలు, మధ్య వేలు మధ్య. బొటనవేలు, చూపుడు వేలు, మధ్య వేలుతో కలిపి పెన్ను పట్టుకునే అలవాటు కొందరికి ఉంటుంది. అలాంటి వారి వ్యక్తిత్వానికి సంబంధించిన రెండు అంశాలు ఉండవచ్చు. పరిస్థితిని బట్టి మీరు భావోద్వేగానికి లోనవుతారు. కొన్నిసార్లు చాలా ఒత్తిడికి గురవుతారు. కొన్నిసార్లు చిన్న విషయాలకు కూడా కోపంగా ఉంటారు. సాధారణంగా మీరు సున్నితమైన, దయగలవారు. కానీ కాలక్రమేణా మీరు విమర్శకులు కూడా అవుతారు. తరచుగా విషయాలు లేదా వ్యక్తుల గురించి బలమైన అభిప్రాయాలను ఏర్పరుస్తారు. వాటి మీదనే నిలబడతారు. చూపుడు వేలి మధ్య. చూపుడు వేలి మధ్య పెన్ను పట్టుకుంటే మీరు సామాజిక జీవితాన్ని ఆస్వాదిస్తున్నారని అర్థం. మీరు ఎక్కువగా విశ్వసించే వారితో లేదా మీకు లోతైన సంబంధం ఉన్న వారితో మాత్రమే మీరు మీ అంశాలను పంచుకుంటారు. మీరు ప్రతికూల విషయాలపై ఎక్కువ దృష్టి పెట్టరు. చెడు జ్ఞాపకాలను లేదా సంఘటనలను త్వరగా వదిలేస్తారు. మీ ప్రశాంతమైన, గౌరవప్రదమైన స్వభావం మిమ్మల్ని స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఇష్టమైనదిగా చేస్తుంది. బొటనవేలు, చూపుడు వేలు మధ్య. బొటనవేలు, చూపుడు వేలు మధ్య పెన్ను పట్టుకునే అలవాటు ఉంటే మీరు కొత్త పనులు చేయాలని, కొత్త మార్గంలో జీవించాలనుకుంటున్నారని అర్థం. అంతేకాకుండా మీరు కొత్త అనుభవాలను, కొన్ని ప్రదేశాలను అన్వేషించడానికి ఇష్టపడతారని ఇది చెబుతోంది. ప్రత్యేకించి మీరు మీ భావాలను వ్యక్తీకరించడంలో ఇబ్బందులు ఎదుర్కొనే రహస్య వ్యక్తి. ఇలా పెన్ను పట్టుకునేవారు వివిధ రకాల విషయాలను తమలోనే దాచుకుంటారు. బయటకు చెప్పేందుకు సంకోచిస్తారు. Thanks for watching.